తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు హైడ్రా బీజేపీ వదిలిన బాణమా అనే సందేహం అందరికీ కలిగేటట్టుగా మరి మాజీ బీజేపీ నాయకుడు, గవర్నర్గా కూడా పనిచేసిండు స్వయాన విద్యాసాగర్ గారు మరి ఈరోజు ఆయన మాట్లాడిన తీరు తెన్నులు చూస్తే అనేక మందికి అనేకమైన అనుమానాలు వచ్చే తీరుగా ఉన్నది. ఈరోజు వాస్తవానికి మనం చూస్తే తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి మానస పుత్రిక లాంటి కార్యక్రమం హైడ్రా. ఈరోజు ఇల్లు కూల్చాలని ఎవరు అనుకోరు, కానీ కూల్చే ఒక ఆలోచన వచ్చింది, ఆ దరిద్రమైన ఆలోచన. ఆ దరిద్రమైన ఆలోచన మరి ఈ బ్రెయిన్లకెళ్ళే పుట్టింది ఇది అని అందరం అనుకున్నాం. కానీ ఈరోజు విద్యాసాగర్ గారు స్వయంగా అంత పెద్ద నాయకుడు, ఆయన పలికిన మాటలు చూస్తే చాలా విచిత్రంగా ఉంటాయి. ఈరోజు ఆయన అంటే గవర్నర్గా చేసినటువంటి వ్యక్తి ఇంత అవగాహన లేకుండా ఎట్లా మాట్లాడతాడు? చట్టాలపైన అవగాహన లేకుండా ఎట్లా మాట్లాడతాడు? మళ్ళీ ఆయన ఒక పుస్తకం రాసిండు, ఆ పుస్తకం ఆవిష్కరణ ఎవరు చేసిండ్రు? ఈరోజు 83 కేసులలో 72 క్రిమినల్ కేసులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఆయన పుస్తకం తెలుసుకున్నంటే ఆయన ఎంత గొప్ప నాయకుడు. హైడ్రా విషయంలో, పేద ఇండ్లు కూల్చిన విషయంలో మద్దతు తెలిపే ఎవరితోనైనా నేను ఇట్లనే మాట్లాడతా, అందులో నాది తప్పుంటే, నేను మాట్లాడే తప్పుంటే నేను బోన్లో నిలబడతా. ఈరోజు చట్టాలు ఏం చెప్పినాయి? ఇరిగేషన్ చట్టం ఏం చెప్పింది? మున్సిపల్ చట్టం ఏం చెప్పింది? రెవెన్యూ చట్టం ఏం చెప్పింది? రైట్ టు ఇమ్యూజ్మెంట్ యాక్ట్ ఏమున్నది? ఇలా చాలా కొత్త. ఒక్క నిమిషం, మనం ఇవన్నీ పోయే ముందు ఒకసారి నా దగ్గర చాలామంది బాధితులు ఉన్నాయి, ఇవన్నీ పోయే ముందు ఈ మేధావి ఏం మాట్లాడినా చూద్దాం. మేధావి అనేది ఉన్న గౌరవం పోగొట్టుకుండు.
Because I appreciate it. మీరు హైడ్రా అన్నారు, డెఫినెట్లీ అందరు చాలా అందరు అప్రిషియేట్ చేస్తున్నారు. అయ్యో మనం మెచ్చుకోకూడదు మరి రేవంత్ రెడ్డిని ఎట్లా అని
అందరు అప్రిషియేట్ చేస్తున్నారంట. ఎవరు అప్రిషియేట్ చేస్తారో ఇందాం.
మళ్ళీ కొంచెం మన పార్టీ ఏమంటుందో లేకపోతే ఏమంటుందో అని మళ్ళీ ఒక చిన్న అక్కడ పెడతారు. నువ్వు ఈ విధంగా కాదు ఆ విధంగా చేయాలి, మరి పోయిన వాళ్ళకు మీరు చేయాలని that is of course చేయాల్సి ఉంటుంది. ఏ విధంగానైతే మీరు హైడ్రాతో మూసిని మళ్ళీ పునర్జీవనం చేయాలనుకుని సుందరంగా తీర్చిదిద్దారు.
ఓయ్ అబ్బా, ఓయ్ అబ్బా, ఓయ్ అబ్బా, పునరుజ్జీవం అంట. విద్యాసాగర్ గారు, మీకు ఒక విషయం చెప్తా నేను మీకు. మీరు మేధావి కాదు, మీకు మినిమం అవగాహన లేదు. ఆ రాసిన పుస్తకం ఏం పుస్తకం రాసినో మరి నాకు కూడా తెలియదు.
కానీ ఈరోజు మూసి ప్రక్షాళన అని చెప్పేసి నువ్వు మాట్లాడినావు. ఫార్మా కంపెనీలకెళ్ళి విడుదలయ్యేటువంటి కలుషిత నీరు అరికట్టకుండా ఈరోజు మూసి ప్రక్షాళన సాధ్యమా? ఈరోజు ఫార్మా కంపెనీలకు, ఎన్ని ఫార్మా కంపెనీలకు ఈరోజు నోటీసులు పంపింది ప్రభుత్వం? నోటీసులు పంపితే దాదాపు ఫార్మా కంపెనీలకి వెళ్ళి వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన తన ఇంటిలో, సెక్రటరియట్లో కాదు సుమా, తన ఇంటిలో ఈరోజు ఆయన రెడ్డి స్లాబ్కి వెళ్ళి 5 కోట్లు, మన ఏదైతే చౌటుప్పల్ దగ్గర ఉన్నటువంటి ఫార్మా కంపెనీ దివీస్ ఉందో అక్కడికి వెళ్ళి 5 కోట్లు, కొంతమంది 2 కోట్లు, 5 కోట్లు, 3 కోట్లు, అట్లా కోట్లు కోట్లు చాలామంది ఇచ్చిండ్రు. సరే, ఏ వరద బాధితులకు ఇచ్చిండ్రో నేను చూడలే, మీరు ఏమైనా చూస్తే కామెంట్లో తెలపండి. నెంబర్ 1. రెండవది ఏందనంటే, వాళ్ళు ఇచ్చిన తర్వాత ఒక్క ఫార్మ్ ఇయాటి వరకు ముఖ్యమంత్రి నోట్లు కానీ, లేకుంటే ఇప్పటిదాకా రాసిన విద్యాసాగర్ గారి నోట్లు కానీ, లేకుంటే ఏదైనా బీజేపీ నాయకుల నోట్లు కానీ, ఎవరి నోట్లో కూడా ఈరోజు ఫార్మా కంపెనీల వల్ల మేము నష్టపోయినాము, లేకుంటే ఫార్మా కంపెనీల వల్ల ఈరోజు ఈ దరిద్రం వచ్చింది, ఫార్మా కంపెనీల వల్ల ఇవి మూసుకపోయినాయి అని చెప్పి ఎవ్వడు కూడా ఇయ్యలే. ఈరోజు ఎక్కువ కలుషితం వచ్చేది అందులోకి వెళ్ళి. ఇంకా ఇందాం సార్
సబర్మతి కానీ మిగతా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలకు దీటుగా హైదరాబాద్ నగరాన్ని మరి సుందరంగా
చూపెడుతుండు సైంటిస్టు చూపెడుతుండు. ఈ సైంటిస్టు మనకు
మరింత తీర్చిదిద్దడానికి దాన్ని కూడా వెంటనే ప్రారంభం చేసుకోవడం చాలా చక్కటి విషయం. దాన్ని సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ పుస్తకంలో స్కిల్ డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు తీసుకున్న అంశాన్ని ప్రధానంగా మెన్షన్ చేసినాను. అది దేశంలో నడుస్తూ ఉంది, కానీ అంత బాగా సక్సెస్ఫుల్ కాలేదు.
స్కిల్ డెవలప్మెంట్ అని ఇంకో నాయకుడు మాట్లాడిండు. ఎవరు మాట్లాడారు? Skill India. Who is that big leader? Narendra Modi గారు మాట్లాడిండు స్కిల్ ఇండియా గురించి. స్కిల్ గురించి ఈయన కూడా మాట్లాడిండు. ఆ స్కిల్ ఇండియా ఏమైందో ఎవరికి తెలియదు. ఈ స్కిల్ ఇప్పుడు మొదలైంది. సరే, ఏదేమున్నప్పటికీ ఇప్పుడు నేను అసలు కథకు వస్తున్నా. ఈరోజు మనము పెట్టిన టైటిల్ ఏదైతుందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ముంచుతుంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ముంచనీకి బీజేపీ వదిలిన హైడ్రా బాణం. ఈ హైడ్రాని ఎవరు వదిలింటే బీజేపీ వాళ్ళు వదిలిందండి. ఎందుకు వదిలిందంటే ప్రజలలో వ్యతిరేకత పెరగాలి, ఇది ఖతమైపోవాలి అని ఇది చేసిండ్రు. ఈరోజు ఎంత భయంకరమైన వ్యతిరేకత అంటే, ఎన్ని శాపాలంటే రేపు ఎన్నికలైతే ఎన్ని సీట్లు వస్తే పరిస్థితి తెలియదు, అంత మూట కట్టుకున్నారు ఈరోజు. సరే, ఏం వ్యతిరేకత వచ్చింది? ఇక్కడ ఏం చేయకుండా ఒక ఆలోచన ఈ మైండ్లో జ్వరపడితే ఈయన ఆ దరిద్రపు ఆలోచన అమలు చేసి ఈరోజు ఇండ్లు కూలగొట్టిన వాళ్ళు ఎవడు కూడా మళ్ళా మనుగడ లేడు, మళ్ళా కనవాలేదు. అసలు ఈ దరిద్ర పని ఏ దరిద్ర కూడా, ఏ దరిద్ర ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఒక మన శ్రీమాన్ అనుముల రేవంత్ రెడ్డి గారు తప్ప. గౌరవించుకోవాలి మన ముఖ్యమంత్రి కదా, అనుముల రేవంత్ రెడ్డి గారు తప్ప ఈరోజు ఇంత ఘనకార్యము, ఇంత గొప్ప కార్యము, ఇంత మహోన్నతమైన కార్యక్రమం ఎవరు చేసినోడు లేడు. ఈయన చేసిండు. ఈ చేయడం వల్ల ఈరోజు వ్యతిరేకత ఎట్లొచ్చిందంటే అది కూడా మనం చూద్దాం. విద్యాసాగర్ గారు ఒకసారి మీరు వచ్చి ఈ అర్తనాదాలు మీరు వినండి. మీరు
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలి బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాము, 5 ఏళ్ళకి ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంటి అని.
చూసిండ్రా ఇవన్నీ? ఇవన్నీ చూసిండ్రా సార్ విద్యాసాగర్ గారు? చూడండి, బ్రహ్మాండమైన ప్రోగ్రాము, సూపర్ ప్రోగ్రాము. ఇవన్నీ చూడండి, ఇవి చూడండి. ఇగో ఈ పెద్ద మనిషి చనిపోయింది. కాబట్టి ఇవి కొన్ని మచ్చు తునకలు మాత్రమే కొన్ని మీకు చూపెడుతున్నా. ఒక ఆయన అయితే ఏకంగా ఏది ఆ గుమ్మడికాయ, ఇగో ఈయనదైతే గుమ్మడికాయ, గుమ్మడికాయ కూడా ఇంక ఎండిపోలేదంట. గుమ్మడికాయ ఎండిపోక ముందే ఇగో ఈయనది గుమ్మడికాయ ఎండిపోక ఇగో ఈయనదే ఇల్లు. గుమ్మడికాయలో 2 నిమిషాల్లో గులగొట్టి నేను ఏడుచుకుంటున్నా ఈయన వీడియో బాగా. ఈ గుమ్మడికాయ ఎండిపోక ముందే నా ఇల్లు గులగొట్టింది. ఇప్పుడు ఒకటి చెప్తున్నా విద్యాసాగర్ గారు, మీరు బాగా బ్రెయిన్లు ఎక్కించుకోండి. ఈసారి మీరు ఏదో రాసే పుస్తకంలో ఇది రాయండి, లేకుంటే జడ్సన్ అంటోడో జడ్స అబద్ధాలు అని అయినా రాయండి, ఏదో ఒకటి రాసుకోండి. కానీ నేను చెప్తున్నా, ఈరోజు మీకు మినిమం అర్థం కావాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి ఈరోజు చాలామంది భూములు కొనుక్కున్నారు, నంబర్ 1.
భూములు కొనుక్కున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసిండ్రు. రిజిస్ట్రేషన్ ఎవరు చేసిండ్రు? ఎవరికి ఆ పైసలు పోయినాయి? ప్రభుత్వానికి పోయినాయి. పోయిన తర్వాత ఆ డాక్యుమెంట్ తీసుకొని మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టుకున్నాడు. దేనికి? కన్స్ట్రక్షన్ కోసం పెట్టుకున్నాడు. ఓకేనా? కన్స్ట్రక్షన్ అయిన తర్వాత, ఆ కన్స్ట్రక్షన్ పెట్టుకున్న తర్వాత టౌన్ ఆఫీసర్ వస్తారు, దానికి లేఅవుట్లు చూస్తారు, దాని డాక్యుమెంట్స్ అన్నీ చూస్తారు. అన్నీ అయినాక వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఇవన్నీ తీసుకొని ఈ పెద్ద మనుషులు ఏం చేస్తారంటే వీళ్ళు బ్యాంకుకు పోతారు. బ్యాంకు రుణం ఇవ్వాలంటే వీళ్ళందరూ ఈజీగా ఇస్తుండొచ్చు, బ్యాంకు రుణము అంత ఈజీగా ఇవ్వరు విద్యాసాగర్ గారు, ఇవ్వరు. అయితే అవి వాళ్ళు నువ్వు తుఫాన్ రా, ఇంకా ఏమన్నా రాని, కాలిఫోర్నియాలో వచ్చినట్టు కారు చిచ్చు మంటలు వచ్చి కాలబెట్టినా నా డబ్బు నువ్వు ఇచ్చేటట్టుగా వాళ్ళు 40 సంతకాలు పెట్టించుకుంటారు. ఆ లోన్ తీసుకున్న దాన్ని మొత్తం పెట్టేస్తారు. ఈరోజు మీకు తెలుసో తెలియదో విద్యాసాగర్ గారు, నీ ఇల్లు కూలిందా? నీ చుట్టపల్లి ఇల్లు ఎవరన్నా కూలిందా? కూలుండదు. కూలితే నువ్వు ఇట్లా మాట్లాడవు. ఒకవేళ కూలే ఆలోచన వస్తే నువ్వు ఆపుకుంటావు. Because you are a big ఏది మన దాన్ని ఏమంటారు, మేనేజ్మెంట్ లీడర్ మీరు. కాబట్టి మీకు మీ దగ్గరికి ఎవరు రారు, మీరు బ్రహ్మాండంగా ఉంటారు, మీరు లోన్లు తీసుకుంటారు, మీ లోన్ మాఫీలు కూడా బాగా అవుతాయి. కాబట్టి మీకు కష్టం తెలియదు. కానీ ముక్కు పిండి మరీ డబ్బులు వసూలు, ఎందుకంటే సంతకాలు పెట్టిన ఈరోజు కూలిపోయిన ఇండ్లకు డబ్బులు కడుతుండ్రా తెలుసా మీకు విద్యాసాగర్ గారు? సరే, ఒకటి. ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగొట్టింది కదా మీరు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగొట్టిండ్రు. ఒక అంతస్తు, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు, అన్ని అంతస్తులు కడుతుంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఏం మున్సిపల్ జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కానీ ఏం చేసింది వీళ్ళు? ఈరోజు టౌన్ ప్లానింగ్ వాళ్ళ మీద ఎవరి మీదనైనా రైడ్లు చేస్తే వందల కోట్ల రూపాయలు ఏ విధంగా దొరుకుతున్నాయి? ఈ విధంగా ఎంత ఒకరిద్దరిని ఏదో సస్పెండ్ చేసి చూపించిండ్రు. అసలు ఎక్కడి వరకు జరిగింది ఇది? మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్న వాళ్ళని కానీ పర్మిషన్లు ఉన్నా కానీ ఏ విధంగా మీరు కూలగొడతారు? కూలబోయిన వాళ్ళకు మరి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదా ఈరోజు? ఇవన్నీ చేస్తే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు ఆ పెద్దలు తెచ్చినటువంటి 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదా? అయితే ఈ ముఠా పని ఏంటంటే, ఈ ముఠా ఆలోచన ఏంటంటే, ఈ ముఠా కావాల్సింది ఏంటంటే ఈరోజు వీళ్ళకు డబ్బులు ఎగ్గొట్టాలి, డబ్బులు ఇవ్వకుండానే వీళ్ళని ఇల్లు ఖాళీ చేపియాలి, డబ్బు చేయకుంటే ఇల్లు ఖాళీ చేపియాలి. కాబట్టి వాళ్ళు ఈ దుకాణం పెడతారు. ఇంకా మన బండి సంజయ్ గారు కూడా అన్నారు అన్నమాట, హైడ్రా తెచ్చిండ్రు, గ్రూప్ 1 ఇవన్నీ పెట్టి ముఖ్యమంత్రి కూలగొట్టరు అంటే ఈరోజు బీజేపీ HYDRAA కు పూర్తి మద్దతు తెలిపింది. ఈరోజు HYDRAA ను ఇక్కడ ప్రవేశపెట్టింది, హైడ్రా అనే దాన్ని తీసుకొచ్చింది, ఇల్లు కూలగొట్టే దుకాణం పెట్టించింది. ఈ బ్రెయిన్లకి వెళ్ళి ఈ బ్రెయిన్లకు వచ్చింది. ఈ బ్రెయిన్ అంటే ఈ బీజేపీ బ్రెయిన్లకి వెళ్ళి ఈ బ్రెయిన్లకు అన్ని పార్టీల పావుల కాంగ్రెస్, ఇది రూపాయి అనుకో, ఇంకో ఇది కాంగ్రెస్, ఇది బీజేపీ, ఇది బీఆర్ఎస్, ఇది టీడీపీ. అంటే ఈయన 4 పార్టీలు పోయిండ్రు కాబట్టి నలుగురు ఇది చేసిండ్రు. సరే, ఈయన యశ్వంత్ మేధావో తర్వాత సంగతి. ఇప్పుడు ఇన్ని వీళ్ళు బాజాప్తా ఈరోజు చేస్తున్నందుకే ఈరోజు వీళ్ళందరూ కూడా మద్దతు ప్రకటిస్తుండ్రు. ఈరోజు హైడ్రాకు బీజేపీ పార్టీ పూర్తి మద్దతు తెలిపింది. మీరు ఎన్ని ఇళ్ళన్నా కూలగొట్టొచ్చు, ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం, ఇది దేశంలో ఎక్కడ జరిగినటువంటి మహోన్నతమైన కార్యక్రమం చేపట్టినట్టుగా ఈరోజు విద్యాసాగర్ గారు మరి తన స్పీచ్లో బాజాప్తా మాట్లాడిండు.
Because I appreciate it.
అగో
మీరు హైడ్రా అన్నారు, డెఫినెట్లీ అందరు చాలా అందరు అప్రిషియేట్ చేస్తున్నారు. అయ్యో మనం మెచ్చుకోకూడదు అని రేవంత్
ఎవరు? అగో ఆ ముఖం చూడు ఎట్లా పెట్టిండో. అందరు మెచ్చుకుంటున్నారంట ఈ కార్యక్రమాన్ని. అందరూ నరేంద్ర మోడీ గారు మెచ్చుకోవచ్చు, ఎవరెవరు మెచ్చుకున్నారు మరి, కిషన్ రెడ్డి గారు.
రెడ్డిని ఎట్లా అని మళ్ళీ కొంచెం మన పార్టీ ఏమంటుందో లేకపోతే ఏమంటుందో అని మళ్ళీ ఒక చిన్న అక్కడ పెడతారు.
నువ్వేమైనా చెప్పరాదు, నువ్వు నీ కథ చెప్పరాదు.
ఇంకో ఈ విధంగా కాదు ఆ విధంగా చేయాలి, మరి పోయిన వాళ్ళకు మీరు చేయాలని దాన్ని సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఏ విధంగానైతే మీరు హైడ్రాతో మూసిని మళ్ళీ పునర్జీవనం చేయాలనుకుని సుందరంగా తీర్చిదిద్దాలనుకుని సబర్మతి కానీ మిగతా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలకు దీటుగా హైదరాబాద్ నగరాన్ని మరి సుందరంగా మరింత తీర్చిదిద్దడానికి దాన్ని కూడా వెంటనే ప్రారంభం చేసుకోవడం చాలా చక్కటి విషయం.
ఓకే. ఆయన చేస్తాడు, నువ్వు చూస్తావు. ఎవరు ఈయన?
దాన్ని సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను.
ఓకే.
ముఖ్యంగా నేను ఈ పుస్తకంలో స్కిల్ డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు తీసుకున్న అంశాన్ని ప్రధానంగా మెన్షన్ చేసిన. అది దేశంలో నడుస్తూ ఉంది కానీ అంత బాగా సక్సెస్ఫుల్ కాలేదు. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఎకానమీగా ఉన్నాం, ముఖ్యంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచన ఉంది.
సక్సెస్ఫుల్ కాలే.
కానీ ఫిఫ్త్ ఎకానమీలో ఉన్నప్పటికీ కూడా కోట్లాది మంది ప్రజలు దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారని ప్రపంచ రిపోర్ట్ ఉంది. 1/5 ఉన్నాం అందులో, ఎక్కడికో పోయినాం మనం. బీదరికం ఉంది. ఆ బీదరికం పోవాలంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి skill development this only the solution for this country. ఇది మనం
బీదరికం పోవాలంటే ఇల్లు కూలగొట్టాలనా? బీదరికం పోవాలంటే ఇల్లు కూలగొట్టాలనా? నువ్వు బీదరిక నిర్మూలన కోసం చెప్పింది పెద్ద అలా తలాతోక లేదా పైన చెప్పేదానికి. స్కిల్ డెవలప్మెంట్ అంటాడు. అలా చూసినా మనం స్కిల్ డెవలప్మెంట్ బిల్డింగ్లు కూలగొడుతుండ్రు, చిన్న ఫ్యాక్టరీలు అది ఇందాక చూపాను. ఒకసారి మళ్ళీ మనం వెనక పోదాం, కొంచెం ఓపికతో ఉండండి మిత్రులారా. ఇంకో ఈమెది ఇది ఇది స్కిల్ డెవలప్మెంట్, ఇది ఇది ఫ్యాక్టరీ కూలగొట్టింది ఇది.
ఇంత న్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత న్యాయమా?
అగో మిషన్ అది, ఇది చిన్న ఫ్యాక్టరీలు ఇవి కూలగొట్టినాయి. పేదరిక నిర్మూలన అంటాడు ఈయన. ఇక పేదరిక నిర్మూలన ఇక ఈ సిపాయి మనకు చెప్పాలి. ఇంకో సిపాయి భలే మోపైన రాబా మనకు తెలంగాణలో. తెలంగాణ సిపాయిలంతా భలే మోపైన మనకు. ఒక తలకాయ లేదు, దమ్మకు లేదు.
because I appreciate it. మీరు హైడ్రా అన్నారు,
నీ అప్రిషియేట్ పాడుగాను, నువ్వు అప్రిషియేట్, నువ్వు ఒక మేధావి, నీది ఒక పుస్తకము.
ముందుకు పోవాలనేటువంటి ఆలోచన ఉంది. కానీ ఫిఫ్త్ ఎకానమీలో ఉన్నప్పటికీ కూడా కోట్లాది మంది ప్రజలు దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారని ప్రపంచ రిపోర్ట్ ఉంది.
ఫిఫ్త్ ఎకానమీ అంటే ఏందో తెలుసో తెలియదు నాకు.
1/5 ఉన్నాం అందులో, ఎక్కడికో పోయినాం మనం.
బీదరికం ఉంది. ఆ బీదరికం పోవాలంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి skill development is only the solution for this country.
ఏయ్
ఇది మనం ఒక ఉదాహరణగా తీసుకున్నట్టయితే మన తెలంగాణలో యావత్ భారతదేశంలో
స్కిల్ ఇండియా అని బడేబాయ్ తీసుకున్నాడు, నాకిపోయింది. ఇప్పుడు స్కిల్ ఇండియా అని చోటేబాయ్ తీసుకున్నాడు. 83 కేసులు ఉండి ఉన్నటువంటి ఒక మహోన్నతమైన నాయకుడు తీసుకున్నాడు. అది కూడా ఏమవుతుందో అందరికీ తెలుసు. బిస్కెట్ ఫ్యాక్టరీ, అది ఏం కాదు, అది ఏది అయ్యేది లేదు పోయేది లేదు.
తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఇది మిత్రులారా, మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం అప్రమత్తంగా ఉండకుంటే ఈ దొంగలు చాలామంది ఈరోజు మనం చూస్తున్నాం జర్నలిస్టులు ఎట్లా తయారైందనంటే వాళ్ళు అనుకునే పార్టీ అధికారంకి వచ్చే వరకు పాట పాడతారు, తర్వాత ప్రశ్నించుడు మర్చిపోతాడు. ఏమన్నా బిచ్చం వేస్తే అవి తీసుకోవాలి పోవాలి, మేము నంబర్ 1 అని చెప్పుక తిరగాలి, కామెడీ పీసులు లెక్క తిరగాలి. వాస్తవాలు అనేది ఎవని ఏడుపు మాకు తనలేదు, ఎవని ఏడుపుతోని మాకు బాధ లేదు, ఎవని ఏడుపుతోని మాకు అవసరం లేదు. ఈరోజు ఒకని ఏడుపు వినలేని మనిషి, ఒక మనిషి ఒకని బాధ చూడలేని మనిషి, స్పందించలేని మనిషి, వాళ్ళు మనిషే కాదు, వాళ్ళు లీడర్లే కాదు. ఈయన దృష్టిలో నాశనం లీడరే కాదు. ఈయన ఇంత వయసు వచ్చింది, కొంచెం బుద్ధి కూడా లేదు ఆయనకు. ఈరోజు బాజాప్తా వాళ్ళు అందరూ బండి సంజయ్కెళ్ళి మొదలుపెట్టి ఈయనకెళ్ళి మొదలుపెట్టి అందరూ మొత్తం ఆకాశానికి ఎత్తుకుంటుండ్రు ఈరోజు ఈయనను, ఈ పటేల్ను ఆకాశాన్ని. ఈరోజు కాంగ్రెస్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు మీరు వచ్చి మాట్లాడారు. ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? ఇక్కడ ఏ ప్రభుత్వం నడుస్తుంది? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నడుస్తుందా? ఇక్కడ బీజేపీ నడుస్తుందా? ఎవరు నడుస్తుంది? 100% ఇది బీజేపీ ప్రభుత్వమే. అందుకని కలర్లు పెట్టినా కదా, టీడీపీ, ఇది బీజేపీ, ఇక కాషాయం, ఇవన్నీ మొత్తం అంతా కలిపి చేసారు. ఇదేమో లాస్ట్ ఎటు కాకుండా ఎటు కాని కలర్గా మారిపోయింది ఈరోజు. కాంగ్రెస్ పార్టీగా వచ్చే రోజులలో ఎక్కడ కనుమెరు కనబడకుండా పోబోతుంది. ఖచ్చితంగా ఇది జరగబోతుంది ఈరోజు. ఇంత అన్యాయమా? ఈయన పుస్తకం రాసిందట, ఆ పుస్తకంకు ఈ పుస్తకాల వీరుడు, ఈ పుస్తకాల ధీరుడు, ఈ మేధావి ఆయన పుస్తకానికి ఓపెనింగ్ అంట. అసలు పుస్తకం చదివితే ఉన్నమతి పోతుంది ఈరోజు. తలా తోకలేని పుస్తకం అంటారు దాన్ని. ఆ పుస్తకం నేను రాసిన అని చెప్పుకునే మహానుభావుడు. చాలా బాధ అనిపించింది నాకు. ఒక దిక్కు మేము కొట్లాడుతూ ఉంటాం. నువ్వు ఒకసారి విద్యాసాగర్ గారు, మీరు ఇరిగేషన్ చట్టంలో ఏముందో చదవండి. మీరు జీవో వచ్చింది 2015లో, రెవెన్యూ జీవో వచ్చింది. ఇవి అక్రమ నిర్మాణాలు అనడానికి కూడా వీల్లేదు. ఇవి ఇన్ని పర్మిషన్లు ఉన్నాక 40 సంతకాలు పెట్టి లోన్లు తీసుకున్న తర్వాత ఈరోజు కూలిపోయిన ఇళ్లకు ఈఎంఐలు కడుతుంటారు. దానికి మీరు ఏమంటారు? ఈరోజు ఏం చెప్తారు మీరు? ఉన్న దాంట్లో ఎట్లా చేయగలరు? ఈరోజు కోమటి చెరువుల బాజాప్తా వాసవిధి కట్టి ఉన్నది ఇవాళకి. మరి ఎందుకైతే వాళ్ళ బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఇయాటి కూడా ఎఫ్ఐఆర్ ఉంది. మరి దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? పెద్ద పెద్దోళ్ళే ఎవరు తీసుకుంటే, పేదోళ్ళే గులగొట్టు, పెద్దోళ్ళు ఎవరు? నాగార్జున పక్కన పెట్టు, పెద్దోళ్ళు ఎవరు గులగొట్టిండ్రు? ఎవరు గులగొట్టిండ్రు పెద్దోళ్ళు? ఇండ్లు అయ్యి మొత్తం ఇళ్ళల్లో పోయి సంసారాలు చేసి పిల్లలు కానీ దాకా గాడిదలు కాసిండ్రా మున్సిపల్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ వాళ్ళు? అక్రమ నిర్మాణాలు అయితే వీళ్ళంతా ఏం చేసిండ్రు? గాడిదలు కాసిండ్రా వీళ్ళంతా? ఇప్పుడు అంత అయిపోయినాక, పిల్లలు పుట్టినాక, కొన్ని ఏళ్ళు అయిపోయిన తర్వాత ఈ రోజు అది అక్రమ నిర్మాణం ఎట్లయితుంది మీకు? ఎట్లయితే చెప్పండి. ఈరోజు అంటే 83 కేసులు ఉన్నోడు ముఖ్యమంత్రి కావచ్చు. ఈరోజు అది చెరువులో ఉందని చెప్పి బాజాబ్తా హైడ్రా కమిషనర్ ఇల్లే నాది బఫర్ జోన్ లేదు, నాది బఫర్ జోన్ లేదు, మేడ మీద తలకాయ ఉంటుందా, తలకాయ మీద మెడ ఉంటుందా, చెరువు కింద ఇది ఉంటుంది, బఫర్ జోన్ ఉంటుందా, బఫర్ జోన్ మీద చెరువు ఉంటుందా అని అంటాడు. ఇవాళ హైడ్రా కమిషనర్ గారికి నేను చెప్తున్నా, చర్మం అనేది శరీరం మొత్తం ఉంటుంది, అర్థమైందా? చర్మం మొత్తం ఉంటుంది. బఫర్ జోన్ అంటే చెరువుకు చర్మం అసొంటిది. మిస్టర్ రంగనాథ్ గారు, ఈసారి ఎవరైనా యాంకర్ గారు ఎవరికైనా బుద్ధి ఉన్నోళ్ళు ఉంటే ఇంటర్వ్యూ చేసేటోళ్ళు అడగండి ఈసారి చెప్పండి, ఆయన గడ్డి పెట్టండి. చర్మం అనేది శరీరంకు మొత్తం ఉంటుంది. ఈ శరీరమే బఫర్ జోను. ఈ శరీరం is buffer zone అంటే ఇది, అర్థమైందా? కొంచెమన్నా ధమాకు ఉండాలి. వాళ్ళు ఆయన చెప్తున్నారు, వీళ్ళు గంగిరెద్దు లెక్క ఊపుతున్నారు. ఇక్కడ కాదు, మేము కాదు ఈనటోళ్ళం దేనికైనా. కాబట్టి ఇది మిత్రులారా, తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, అప్రమత్తం చేసుకోవాలి. పేదోని దిక్కు ఎవ్వరు లేరు, పేదోని దిక్కు ఎవ్వరు లేరు, పేదోళ్ళ ఇల్లు కూలిపోయే దిక్కు పేదల ఈరోజు పేదల ఏడుపు వినేటోళ్ళు ఎవరు లేరు, పేదల ఏడుపు వినేటోళ్ళు ఎవరు లేరు, పేదల బాధలు వినేటోళ్ళు ఎవరు లేరు, పేదల దుఃఖాన్ని వినేటోళ్ళు లేరు, పేదలు నష్టపోతుంటే వాళ్ళ గురించి వినేటోళ్ళు ఎవరు లేరు. ఈరోజు ఏది మన హిట్లరు ఆడ యుద్ధమై జనాలు చేస్తుంటే ఫిడేలు వాయించిందంట. ఇగో అట్లా ఉన్నది. ఇవన్నీ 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 గోస చూస్తుంటే ఫిడేలు వాయించినట్లుగా విద్యాసాగర్ గారి స్పీచ్ ఆ విధంగా ఉన్నది. కాబట్టి ఈరోజు మనమే అప్రమత్తంగా ఉండాలి, మనమే జాగ్రత్తగా ఉండాలి, మనము కొంచెము వివేకంతో మనం చేయాలి. లేకుంటే ఇగో ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఈరోజు దుర్మార్గపు పాలన నడుస్తుంది. ఈరోజు 83 కేసులు ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి, నేనైతే అస్సలు ఒప్పుకొని చేసుకోను. నేను కలవనే కలవ, సెకండ్ ఇయర్ కాంప్రమైజ్ కావాలి, 2 నిమిషాల పని. కలవనే కలిసే సమస్య లేదు, సెకండ్ ఇచ్చే సమస్య లేదు, పోయే సమస్య లేదు. మరి ఆ విద్యాసాగర్ గారు ఏం పెద్ద మనిషి, ఆయన ఏందో మరి ఇసొంటోనికి ఈరోజు మద్దతు తెలుపుతున్నానంటే, ఇసొంటోడు బృహత్తమైన కార్యక్రమం చేపడుతున్నానంటే ఈరోజు సైంటిఫిక్గా కొంచెం ఆలోచించినా కానీ ఆలోచన లేదు. ఈరోజు కూలిపోయే ఇండ్లకు ఈఎంఐలు కడుతున్నానంటే, ఈరోజు కూలిపోయిన ఇండ్లకి నువ్వు, మీరు విద్యాసాగర్ రెడ్డి గారు, మీరు నువ్వు ఈఎంఐ కడుతున్నావా దేనికైనా? నువ్వు కానీ నీ బంధువులు గారు ఏమైనా కడుతున్నారా? హైదరాబాద్ నీళ్లు కానీ ఎవరి ఇళ్ళన్నా కూలిపోయిందా తెలిసిన వాళ్ళే? ఈరోజు ఆ కూలగొట్టకుండా ఇల్లు ఆపగలిగినావు నువ్వు, ఎంతమందికి పైరోలు చేసుకోగలిగినావు? ఈరోజు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంత ఎత్తుకుంటుందంటే, ఈరోజు ఇక్కడ మీరు ఎత్తుకోగల కారణాలు ఎంత మీరు చెప్పగలుగుతారా? కాబట్టి దానికి కారణాలు ఉండవు. స్వార్థం, నిలువెత్తు స్వార్థం. ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావు, నువ్వు హ్యాపీగా ఉన్నావు, నేను నా కుటుంబము నా వాళ్ళు హ్యాపీగా ఉంటే పర్వాలే. ఇసోంటి పేదలు ఏమైపోయినా పర్వాలేదు, చచ్చిపోయినా పర్వాలేదు, ఇసోంటి పిల్లలు ఆగమైపోయినా పర్వాలేదు, ఇసోంటి బతుకులు చితికిపోయినా పర్వాలేదు, ఇగో ఇట్లా కవర్లు కప్పుకొని వాళ్ళు ఉన్నా పర్వాలేదు, వర్షాలు పడుతుంటే ఇగో రెయిన్ కోట్లు కప్పుకొని పట్టుకొని పట్టుకొని నాకు అవసరం లేదు. స్టార్ హోటల్లో బ్రహ్మాండంగా ఈరోజు మంత్రులు కూర్చొని బ్రహ్మాండంగా పుస్తక ఆవిష్కరణ. సిగ్గుపడాలి విద్యాసాగర్ గారు, మిమ్మల్ని చూస్తే నాకు సిగ్గు అనిపిస్తుంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఈరోజు దోపిడీ గురయ్యే వర్గాల తరపున, దగా పడుతున్నటువంటి బతుకుల తరపున Bakka Judson Facts మీ గొంతుగా నిలబడుతుంది. సబ్స్క్రైబ్ కండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.